జానపద బ్రహ్మ నేదునూరి గంగాధరం. అన్నవానపల్లి నూకరాజు గారి మాటలు అక్షర సత్యాలు. జనం నోట్లో నానుతూ వారి నుంచి వచ్చేదే జానపదం. చాలా కాలం వరకు దీనిని ఒక సాహిత్య ప్రక్రియగా ఎవరూ గుర్తించలేదు. జానపద సాహిత్యం గొప్పదనాన్ని తెలుసుకొని కనుమరుగు కాకుండా ముందు తరాలకు అందించాలని భావించారు గంగాధరం. ఆ సంకల్పంతో ముందుకు సాగి 28 ఏళ్లు శ్రమించి ఎన్నో రచనలు సేకరించారు. తాను స్వీయ రచనలు చేశారు. జానపద సాహిత్య సేకరణ కోసం తను సంపాదించిందంతా దారబోసిన జానపద సాహిత్య జ్యోతి, జానపద వాగ్మయ భిక్షువు శ్రీ నేదునూరి గంగాధరం. జానపద సాహిత్య సేకరణలో పతి అడుగుజాడల్లో నడుస్తూ తన దగ్గరున్న బంగారాన్ని, విలువైన చీరలను కూడా తృణప్రాయంగా ఇచ్చేసిన మహాసాధ్వి గంగాధరం సహధర్మచారిణి గంగమాంబ. నేదునూరి గంగాధరం గారు 1904 జూలై 4వ తేదీన రాజమండ్రికి 3 మైళ్ళ దూరంలో ఉన్న కొంతమూరులో జన్మించారు. 1930లో ఎలిమెంటరీ స్కూలు టీచరుగా రాజమండ్రికి వచ్చి తన సాహిత్య కృషిని కొనసాగించారు. ఈయన అనేక నాటకాలను, పద్య కవితలను రచించారు. ఈ సమయంలోనే జానపదుల గుండెల్లో నుండి వెలువడిన జానపద సాహిత్యాన్ని వెలికి తీసే ప్రయత్నం మొదలయ్యింది. ఆంధ్రజ్యోతి ప్రాచీనత, సంస్కృతి, భాష, సాహితీ వైభవము మన జానపద వాగ్మయంలో కనిపిస్తాయి. వీరి ఆముద్రిత గ్రంథాలలో పదాలు, పదకథలు, గేయాలు, సంవాదాలు, హాస్యపాటలు, లాలిపాటలు, చెక్క భజనలు, పాటలు, జానపద చాటువులు, కథలు, గాథలు, సామెతలు, పిల్లల ఆటపాటలు, మాండలిక పదకోశము, సాంప్రదాయక విజ్ఞానము, పారిభాషిక పదాలు, జీవద్భాష నిఘంటువు, స్త్రీల వేడుక పాటలు, పేరంటాళ్ల కథలు, కుశల విద్యలు, కులయాచకులు, ఔషధము, వస్తుగుణ వివరణ మొదలైనవి ఎన్నో ఉన్నాయి. నేదునూరి గంగాధరం గారు తనకున్న 6 ఎకరాల భూమి తుదుకు తన భార్య మెడలోని పుస్తెలు కూడా అమ్మి జానపద వాగ్మయాన్ని సేకరించారు. జానపద సాహిత్యం కోసం ఆయన ఉపాధ్యాయుడిగా ఉద్యోగం చేస్తూనే సెలవుల్లో కాలినడకన ఊరూరా తిరిగేవారు. జనాన్ని చైతన్యపరిచి తనకు కావలసిన సమాచారాన్ని వారి నుండి సేకరించేవారు. ఆంధ్రదేశంలోని పాత పాటలు సేకరించడంలో విశేష కృషి చేశారు. తెలుగు సాహిత్య ప్రియులు ఆయన రుణం తీర్చుకోలేనిది. మన దేశంలో జానపద సాహిత్యానికి సంబంధించిన రెండే గ్రంథాలయాలు ఉన్నాయి. వాటిలో ఒకటి పంజాబ్ రాష్ట్రంలో దేవేంద్ర సత్యార్థి గారిది, మరొకటి తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని నేదునూరి గ్రంథాలయం. ఇంత విశిష్టత ఉన్న గ్రంథాలయం మన రాష్ట్రంలో ఉండడం మనకు గర్వకారణం. సుమారు 40 ఏండ్ల నిర్విరామ కృషి శ్రమతో గంగాధరం గారు భద్రపరిచిన సాహిత్యంలో కొన్ని వెలుగు చూశాయి. వాటిలో వ్యవసాయ సామెతలు, జానపద వ్యాసాలు, పసిడి పలుకులు, మున్నేరు, ఆటలు, పాటలు, స్త్రీల వ్రతకథలు, మంగళహారతులు వంటి సంకలన గ్రంథాలు, పండుగలు, పరమార్థాలు వంటి విమర్శనాత్మక గ్రంథాలు ముద్రితమయ్యాయి. తాను సేకరించిన జానపద గేయాలు, పాటలు ఏ ఏ ప్రాంతాలలో ఏ విధంగా ప్రచారంలో ఉన్నాయో కూడా వివరించారు. బుడబుక్కల వారు, కొమ్మదాసరి వాళ్ళు, ఎరుకల వాళ్లకు సంబంధించిన పాటలను సేకరించి వారి ఆచార్య వ్యవహారాలను చక్కగా వివరించారు. ఇవి జానపద పరిశోధకులకు మార్గదర్శకాలుగా ఉన్నాయి. గంగాధరం గారు తన జీవిత సర్వస్వాన్ని జానపద వాగ్మయ సముద్ధరణకు ధారబోసి 1970 మార్చి 11న తేదీన పరమపదించారు.